వైసీపీలో భారీ మార్పులు రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు భారీ నిర్ణయాలే తీసుకోబోతున్నారు. వాస్తవానికి మొత్తం వైసీపీ రూపురేఖలే మారబోతున్నాయట. అలాగనే జెండా కలర్ ఉన్న పార్టీ పేరైతే మార్చరు. కాకపోతే మొత్తం దాదాపుగా నాయకులందరినీ కూడా, ఎందుకు అంటే వాస్తవానికి ఇప్పటికే గతంలో 2024కు ముందు తీసుకున్న కొన్ని నిర్ణయాలు, విడదల రజనీ గారిని మార్చడం కానీ, ఇలాగ కొంతమంది నాయకుల్ని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు షఫిల్ చేశారు. ఆ నిర్ణయాలు చాలా వరకు పార్టీ మీద దెబ్బ పడ్డాయి అనేది బలంగా అప్పుడు నమ్మారు, బలమైన ప్రచారం కూడా చేశారు. కానీ తర్వాత అది కొద్ది రోజులకే ఇప్పుడు మర్చిపోయారు. ఎందుకంటే పార్టీ ఓడిపోయింది కాబట్టి. కాకపోతే దాన్ని విశ్లేషించుకోవాలి, దాన్ని పరిశీలించుకోవాలి, అది కరెక్టా లేదా అనేది పదే పదే మరొకసారి నిర్ణయం తీసుకునే ముందు దాన్ని గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఆ పనులు అయితే పడ్డారు. అందుకే నియోజకవర్గాల ఇన్ఛార్జీల విషయంలో, ఎందుకంటే ఇప్పుడు ఇన్ఛార్జిగా నియమించారు అంటే నెక్స్ట్ వాళ్ళే ఎమ్మెల్యే క్యాండిడేట్. అలాగని చెప్పి రేపొద్దున కొత్తగా ఎవరైనా వచ్చినా, సీనియర్లు వచ్చినా ఆ ప్లేస్లో రీప్లేస్ చేస్తే మళ్ళీ అక్కడ లేనిపోని విభేదాలు వస్తాయి. అలా రాకుండా ఉండాలి, పార్టీకి అలాంటి డ్యామేజ్ జరగకూడదు. ఆ డ్యామేజ్ వల్ల రేపొద్దున్న మళ్ళీ ఎన్నికల్లో విజయానికి దూరం కాకూడదు. అది జరగకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే జాగ్రత్త తీసుకోవాలి. అయితే ఈసారి దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు గెలుపు గుర్రాలకే అవకాశం ఇవ్వడంతో పాటు ఎక్కడెక్కడ ఏ ఏ నియోజకవర్గంలో ఎవరెవరు గెలుస్తారో, ఎవరెవరికి ఛాన్స్ ఉంటుందో ఎప్పటి నుంచో ఒక లెక్కలు వేసుకుంటున్నారట. సామాజిక వర్గాల పరంగా కానీ, అలాగే నియోజకవర్గాల్లో వాళ్ళ గెలుపుకు సంబంధించి గతంలో వాళ్ళకున్న ట్రాక్ రికార్డు కానీ ఇవన్నీ పరిశీలిస్తున్నారట. ఇవన్నీ గతంలో రెండుసార్లు మరి పరిశీలించలేదంటే పరిశీలించారు, పరిశీలించే టిక్కెట్లు ఇచ్చారు. కానీ తర్వాత జరిగిన మార్పులు, పార్టీలు మారేవాళ్ళు కానీ, పార్టీల నుంచి కొత్త వాళ్ళు రావడం, ఇప్పటికే ఎప్పటి నుంచో పార్టీలో పార్టీ కోసం పార్టీ జెండా భుజాన్ని వేసుకొని కష్టపడిన వాళ్ళు, పైగా రేపొద్దున 225 నియోజకవర్గాలు కాబోతున్నాయి. దీంతో కొత్త నియోజకవర్గాలు రాబోతున్నాయి. ఎక్కడ రిజర్వ్ కాన్స్టిట్యున్సీస్ వస్తాయి, ఉన్న నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు ఎలా ఉంటాయి, ఎలా ఉన్నా సరే అక్కడ సిద్ధంగా ఒక గెలుపు గుర్రాన్ని సిద్ధం చేసి పెట్టాలి అంటే ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నారట. కానీ ఈసారి దాదాపుగా చాలామంది కొత్త వారికి అవకాశం వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తోంది.